ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాలో మరోసారి కాల్పుల కలకలం. ఈ కాల్పుల్లో ముగ్గురు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడి. సిడ్నీ ఉగ్రదాడి ఘటన మరవక ముందే ఆస్ట్రేలియాలో మరోసారి కాల్పుల కాల్పుల కలకలం రేపాయి. న్యూ సౌత్ వేల్స్లోని లేక్ కార్గోలిక్ పట్టణంలో గుర్తు తెలియని వ్యక్తులు జరిపిన కాల్పుల్లో ముగ్గురు మృతి చెందారు, మరొకరు గాయపడ్డారని పోలీసులు వెల్లడించారు. మృతుల్లో ఇద్దరు మహిళలు ఉన్నట్లు వెల్లడించారు. ఘటనానంతరం దుండగులు అక్కడి నుంచి పారిపోయినట్లు చెప్పారు. సిగ్న సిడ్నీ ఉగ్రదాడి మృతులకు నివాళిగా ఆస్ట్రేలియా జాతీయ సంతాప దినం ప్రకటిస్తున్న రోజే ఈ కాల్పులు జరగడం గమనార్హం. కాల్పుల నేపథ్యంలో స్థానికులకు స్థానికులను పోలీసులు అప్రమత్తం చేశారు. ఘటన జరిగిన ప్రదేశానికి వెళ్లొద్దని, ఇండ్లలోనే ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉండగా గత ఏడాది డిసెంబర్ పద్నాలుగున సిడ్నీలోని బీ సిడ్నీలోని బోండీ బీచ్లో యూదుల పండుగపై ఇద్దరు ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపిన విషయం తెలిసిందే. ఈ దాడిలో పదిహేను మంది మృతి చెందారు. నిందితులు సాజిద్ అక్రమ్, అతడి కుమారుడు నవీద్ నవీద్ అక్రమ్ అని పోలీసులు గుర్తించారు. పోలీసుల ఎదురు కాల్పుల్లో సాజిద్ హతమ హతమవగా నవీద్ను పోలీసులు అరెస్ట్ చేశారు. వీరికి ఐసీఎస్తో సంబంధాలున్నట్టు విచారణలో వెల్లడైందని పోలీసులు వెల్లడించారు.